ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని రెండో వార్డులో జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు, కోడలు, కూతురు, అల్లుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని వార్డు ఇన్ఛార్జీలు మునీర్, పండు, జానీ స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. వారు గడప గడపకు వెళ్తూ వైసీపీ మేనిఫెస్టోను అందజేస్తూ కావలి నియోజకవర్గంలో ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓటును అభ్యర్థించారు. ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, కావలి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, మూడో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు, వైసీపీ నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉంట పనంగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏమొద్దు, ఏమొద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలానకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలే.
ఈరోజు మేము మా కుటుంబ సభ్యులు, మా వైఎస్ఆర్సీపీ పెద్దలు, కార్యకర్తలతో ఇక్కడ ప్రచారానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఇంట చాలా ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరికి జగనన్న పథకాలు అందాయి. అలాగే వ్యక్తిగతంగా కూడా చాలా మంది మీ మామయ్య గారు మాకు చాలా సహకరించారమ్మా, తప్పకుండా మా ఓటు వారికి అని చెప్తున్నారు. ఇదే విధంగా అందరూ ఆశీస్సులతో మామయ్య గారు తప్పకుండా గెలవాలని, అలాగే విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలవాలని కోరుకుంటున్నాము. ఇవాళ ఇక్కడ కొత్త ఆఫీస్ ప్రారంభోత్సవం కూడా జరిగింది మన రెండో వార్డులో. ఇలా ఇంకా ఎన్నో మంచి జరగడానికి అదొక నాందిలాగా తీసుకొని మనం ముందుకు.
జరగబోయే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ రోజు రెండో వార్డులో మన ప్రతాప్ కుమార్ కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పాప, కోడలు, కొడుకు, అల్లుడు, ఇక్కడ స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సిపి నాయకులు ప్రతి అందరూ కలిసి ఐకమత్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతాప్ అన్నకి ఓటు, అలాగే విజయసాయి రెడ్డి గారికి ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో మేము పోయిన ప్రతి గడపలో అపూర్వమైన స్వాగతాలు, పూలు జల్లి ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈసారి ప్రతాపన్నకు పోయిసారి వచ్చిన మెజార్టీ కన్నా భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, అలాగే మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటామని, సంక్షేమ ఫలాలతో ఎంతో అభివృద్ధి చెందింది. అలాగే కావలిలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి పూలు చల్లి స్వాగతాలు స్వాగతాలు ఇస్తూ, మీరు భయపడవద్దు, మేము మా ఓటు మీకే, ప్రతాపన్న కంపల్సరీ గెలుస్తారని వాళ్ళ కుటుంబ సభ్యులకు మాకందరికీ ధైర్యం చెబుతూ మాతో నడుస్తున్న వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.